Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో twenty eight size prince cut బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బ్లౌజ్ వచ్చేసి లంగా ఓని మీదకండి. అయితే లంగా cutting అండ్ stitching వీడియో ముందు వీడియోలో పెట్టాను. ఒకవేళ వీడియో కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. వీడియో చూడాలనుకుంటే లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో అనేది ప్లే అవుతుంది. అయితే మనం ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం కట్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా క్లాత్ని తీసుకోవాలి. అయితే నేను శారీలో క్లాత్ని, లంగాని అలాగే బ్లౌజ్ కోసం నైంటీ సెంటీమీటర్స్ దాకా నేను క్లాత్ని తీసుకున్నాను. ఇలా మనం బ్లౌజ్ కోసం తీసుకున్నటువంటి క్లాత్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. అయితే లైనింగ్ వచ్చేసి ఇక్కడ నేను వన్ మీటర్ దాకా తీసుకున్నాను. ఇలా తీసుకున్నటువంటి లైనింగ్ని తడిపి ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇప్పుడు మనం దీన్ని క్లాత్ మొత్తాన్ని కూడా ఇలా ఓపెన్ చేసుకొని టూ ఫోల్డింగ్స్ వచ్చేలాగా మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చి మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండేలాగా మనం లైనింగ్ క్లాత్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా సమానంగా క్లాత్ని పెట్టుకున్న తర్వాత ఈ కిందన మనం నడుము దగ్గర క్లాత్ అనేది సమానంగా ఉండటానికి ఇలా ఈ విధంగా స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా సమానంగా ఉండటానికి లైన్ డ్రా చేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క లెంత్ను మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ యొక్క విడ్త్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ యొక్క విడ్త్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చంకి యొక్క లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వెస్ట్ సైజుని మార్క్ చేసుకోవాలి. వెస్ట్ సైజు వచ్చేసి ట్వంటీ ఎయిట్ కదా. ఈ ట్వంటీ ఎయిట్ని మనం నాలుగు భాగాలు చేసుకుంటే సెవెన్ ఇంచెస్ అనేది వస్తుంది కదా. ఈ సెవెన్ ఇంచెస్ని మనం మార్క్ చేసుకోవాలి. అలాగే మనం బ్యాక్ షోల్డర్స్ దగ్గర డాట్స్ని స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం ఇలా ఈ విధంగా ఒక పావు ఇంచు వరకు మనం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా వెస్ట్ లూజ్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన చంక దగ్గర కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు చంక రౌండ్ని ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందన నడుము యొక్క లూజ్ ఉంది కదా, ఈ నడుము లూజుని ఈ చంక రౌండ్ యొక్క లూజ్ అనేది సమానంగా ఉందా లేదని చూసుకోవాలి.
అయితే కింద నడుము యొక్క లూజు, చంక యొక్క రౌండ్ అనేది ఒకటే కొలత వచ్చేలాగా చూసుకోవాలి. చంక రౌండ్ అనేది మనం ఖర్చుతో కలిపి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుతో కలిపి మనం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కింద మనం డాట్స్ని స్టిచ్ చేసుకుంటాం కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. ఇలా ఈ విధంగా మనం చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే పక్కన ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ యొక్క విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని కిందన నడుము దగ్గర లెంత్ అనేది ఇలా ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ యొక్క లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్కి లేదా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్ లెంత్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్ లెంత్ దగ్గర విడ్త్ని టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు చెస్ట్ లూజ్ని చూసుకుందామండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అనేది వస్తుంది. వెస్ట్ లూజ్కి చెస్ట్ లూజ్కి వన్ ఇంచ్ అనేది తేడా ఉంటుందండి. అదే మనం బ్లౌజ్ మొత్తం చుట్టూ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ అనేది డిఫరెన్స్ వస్తుంది. ఇలా ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని వెస్ట్ లూజ్ని చూసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం బ్లౌజ్ మొత్తాన్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ ప్రకారం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందామండి. అయితే మనం హ్యాండ్స్కి క్లాత్ని ఫోల్డ్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్కి లెంత్ అనేది చూసుకొని మనకి ఎక్కడైతే హ్యాండ్ లెంత్ అనేది సరిపోతుందో చూసుకొని క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందన క్లాత్ అనేది సమానంగా ఉండటానికి ఇలా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి.
హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చులతో కలిపి లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఇలా లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు లెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి చంకి యొక్క డౌన్ కోసం ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంకి యొక్క లూజ్ని సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వెస్ట్ లూజు చంకి యొక్క రౌండ్ అనేది సెవెన్ ఇంచెస్కే మార్క్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మనం చంక యొక్క లూజ్ని సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా ఈ విధంగా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. చంక లూజ్ దగ్గర క్లాత్ అనేది సరిపోకపోతే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. అయితే ఇలా ఈ విధంగా హ్యాండ్ రౌండ్ని మనం డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా మన హ్యాండ్స్ని కట్ చేయగా మిగిలిన లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని తీసుకొని ఇప్పుడు మనం దీన్ని టూ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ క్లాత్ అనేది మనం ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్కి సరిపోతుందో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండాలి. అయితే మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ఉక్సులు పెట్టుకోవడం లేదండి, అందుకనే ఫ్రంట్కి ఫ్రంట్కి ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకున్నాము. అదే మనం ఫ్రంట్కి ఉక్సులు పెట్టుకుంటే ఓపెన్స్ వచ్చి మన సైడ్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఉక్సులు పెట్టుకోవడం లేదు కాబట్టి ఫోల్డింగ్ అనేది ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఓపెన్ అనేది మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుందండి, ఇప్పుడైతే అవసరం లేదు. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కింద క్లాత్ మీద ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ మొత్తాన్ని సమానంగా పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా డీప్ కావాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవచ్చు. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకొని రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంకేదైనా నెక్నైనా డ్రా చేసుకోవచ్చు.
ఇలా రౌండ్ నెక్ డ్రా చేసుకున్నాం కదా, అలాగే బ్యాక్ పార్ట్ ప్రకారం కిందన లైనింగ్ క్లాత్ మీద మనం ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే మనం కట్ చేసుకున్నామో అలా ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. అయితే సైడ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రిన్స్ కట్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. పైన చంక దగ్గర వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే కింద నడుము దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ లోతుని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ లోతుని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ మీద ఫ్రంట్ పార్ట్ని, బ్యాక్ పార్ట్ని, హ్యాండ్స్ని కట్ చేసిగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది మనం నడుము దగ్గర నెక్ రౌండ్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మెయిన్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మెయిన్ క్లాత్కి గమ్ముతో పెట్టుకుంటున్నానండి. గమ్ముతో పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసుకునేటప్పుడు. పెద్ద సైజు వాళ్ళకైతే క్లాత్ అనేది సేవ్ అవుతుందండి. అంటే కొన్ని సైజులకి క్లాత్ సరిపోదు కదా, ఇలా ఈ విధంగా గమ్మును పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది సరిపోతుంది. అయితే మనం లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. అయితే మెయిన్ క్లాత్కి రెండు వైపులా అంచు వచ్చింది కదా, ఒకవైపు అంచుని కట్ చేసుకొని రెండో వైపుకి మనం జాయిన్ చేసుకోవాలండి. అంచు అనేది చిన్నగా ఉంది కదా, ఇలా జాయిన్ చేసుకుంటే అంచు పెద్దగా ఉండి లుక్ అనేది బాగుంటుందండి. అందుకని ఈ అంచుని నేను రెండో వైపు జాయిన్ చేసుకుంటాను. అయితే ఇలా ఒకవైపు అంచుని కట్ చేసేసుకున్నాం కదా, ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ క్లాత్కి రాంగ్ సైడ్ వచ్చి పైకి ఉండాలి, రైట్ సైడ్ వచ్చి కిందకు ఉండేలాగా పెట్టుకోవాలి. రాంగ్ సైడ్ పైకి ఉండాలండి, రైట్ సైడ్ కిందకు ఉండాలి. అలా పెట్టుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్కి పెట్టుకోవాలండి, రైట్ సైడ్ అనేది కిందకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం దీనికి ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గమ్మును తీసుకొని లైనింగ్ క్లాత్ చుట్టూ కూడా గమ్మును పెట్టుకోవాలి.
ఇలా లైనింగ్ క్లాత్ చుట్టూ గమ్మును పెట్టుకొని కింద క్లాత్ మీద ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇంకొకసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ ప్రకారం మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకున్నాం కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం క్లాత్ని సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని సమానంగా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ కోసం క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం డాట్స్ కోసం కట్స్ని పెట్టుకున్నాం కదా. ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ మీద హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ని తీసుకొని మెయిన్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ యొక్క హ్యాండ్స్ని పెట్టుకొని లైనింగ్ క్లాత్ ప్రకారం కింద మెయిన్ క్లాత్ యొక్క హ్యాండ్స్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం మెయిన్ క్లాత్ మీద హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా. హ్యాండ్స్ని కట్ చేయగా మిగిలిన క్లాత్ మీద ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అయితే ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇలా దీని మీద పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది సరిపోలేదండి. ఒకవేళ మీకు ఇలా పెట్టుకునేటప్పుడు క్లాత్ అనేది సరిపోతే మీరు దీని ప్రకారం జాయిన్ చేసేసుకోవచ్చు. అంటే గమ్మును పెట్టుకొని ఐరన్ చేసేసుకున్న తరువాత అప్పుడు మీరు ప్రిన్స్ కట్ యొక్క మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. లేదు మీకు క్లాత్ సరిపోలేదు అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇలా ఈ విధంగా క్లాత్ని సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా మనం సమానంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ దగ్గర నుంచి టేప్ని ఇలా ఈ విధంగా పెట్టుకొని లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మధ్యలో డాట్ వచ్చేసి లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఈ విధంగా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి కిందకి స్ట్రైట్గా ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు two and half inches mark చేసుకునేటప్పుడు మధ్యలోని వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఉంది కదా, అలాగే రెండో వైపు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేలాగా ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలోని ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి చంక రౌండ్ దగ్గరికి ఇలా ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ మధ్యలో డాట్ నుంచి రైట్ సైడ్ డాట్ ఉంది కదా, అక్కడికి ఇలా ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇలా ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు మనం ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటే ప్రిన్స్ కట్ అనేది మనకి మంచిగా వస్తుందండి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్ని. ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. మెయిన్ క్లాత్ని తీసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. మనకి క్లాత్ ఎలా పెట్టుకుంటే సరిపోతుందో ఆ విధంగా పెట్టుకోవాలి. చూసుకోవాలండి, మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తానికి క్లాత్ మెయిన్ క్లాత్ అనేది సరిపోతుందా లేదని చూసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని పెట్టుకొని ఒకసారి ఇలా ఈ విధంగా ఐరన్ చేసుకొని చుట్టూ కూడా గమ్మును పెట్టుకోవాలి. ఇలా గమ్మును పెట్టుకున్న తర్వాత దీని పక్క నుంచి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మధ్య పార్ట్ని ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్స్ పార్ట్స్ని కూడా సేమ్ అదే విధంగా మనం జాయిన్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ని తీసుకొని మెయిన్ క్లాత్ని ఇలా ఈ విధంగా పెట్టుకొని మనకి క్లాత్ ఎలా పెట్టుకుంటే సరిపోతుందో ఆ విధంగా పెట్టుకోవాలి. ఒకవేళ క్లాత్ అనేది సరిపోకపోతే మనం జాయిన్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా పెట్టుకొని దీనికి కూడా మనం చుట్టూ గమ్మును పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేసుకొని దీన్ని కూడా సేమ్ అదే విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి.
అదే మీకు మెయిన్ క్లాత్ అనేది సరిపోయింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ని అలాగే మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మీరు ఈ విధంగా అయినా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఐరన్ చేసుకున్న తర్వాత దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా గమ్మును పెట్టుకొని సమానంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇంతేనండి ప్రిన్స్ కట్ యొక్క బ్లౌజ్ కటింగ్ వీడియో. నెక్స్ట్ వీడియోలో stitching వీడియో పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.